అమెరికా అధ్యక్ష అభ్యర్థిగా రిపబ్లికన్ పార్టీ నుంచి trump కు ప్రత్యర్థిగా నిలిచిన ఆ పార్టీ నేత nikki haley trump పై ప్రశంసలు కురిపించారు. trump అధికారంలోకి వస్తే ప్రపంచంలో యుద్ధాలు అనేవే జరగవన్నారు. ఆయన అగ్రరాజ్యం అధ్యక్షుడిగా ఉన్నన్ని రోజులు రష్యా అధ్యక్షుడు పుతిన్ భయపడ్డారని, అందుకే ఆ సమయంలో రష్యా ఎలాంటి దురాక్రమణకు, యుద్ధానికి సిద్ధపడలేదన్నారు. ప్రస్తుతం అమెరికాకు trump లాంటి అధ్యక్షుడు కావాలని, ఆయన కోసం అందరూ ఏకం కావాలంటూ ఆమె పిలుపునిచ్చారు.
రెండు వేల ఇరవై రెండులో ప్రారంభమైన రష్యా ఉక్రెయిన్ యుద్ధం కొనసాగుతూనే ఉంది. ఉక్రెయిన్ నగరాలపై పట్టు సాధించేందుకు రష్యా భీకర దాడులు కొనసాగిస్తోంది. ప్రపంచ దేశాల నుంచి ఒత్తిడి వస్తున్నా పుతిన్ మాత్రం వెనక్కి తగ్గడం లేదు. అయితే ఇదే అంశం అమెరికా ఎన్నికల్లో కీలకంగా మారింది. రష్యా ఉక్రెయిన్ యుద్ధం విషయంలో అమెరికా అధ్యక్షుడు జో బైడెన్ ఏం చేయలేకపోయారనే విమర్శలను ఎదుర్కొంటున్నారు. ప్రచారంలోనూ trump పదే పదే ఇదే అంశాన్ని ప్రస్తావిస్తూ వస్తున్నారు. తాను అమెరికా అధ్యక్షుడిగా ఉన్న సమయంలో అమెరికా పెద్దన్నగా వ్యవహరించేదన్నారు. ఒకవేళ తాను అధ్యక్షుడినైతే అసలు రష్యా ఉక్రెయిన్పై యుద్ధాన్ని ప్రకటించి ఉండేది కాదని తెలిపారు. తాజాగా trump వ్యాఖ్యలను ఆ పార్టీ కీలక నేత nikki haley సమర్థించారు. మిల్వాకీలో జరుగుతున్న రిపబ్లికన్ పార్టీ నేషనల్ కన్వెన్షన్లో nikki haley ట్రంప్నకు మద్దతు ప్రకటించారు. అమెరికాకు బలమైన అధ్యక్షుడు ఉంటే యుద్ధాలు జరగవంటూ ట్రంప్పై ప్రశంసలు కురిపించారు. ట్రంప్కు ఓటేయాలంటే ఆయనతో వంద శాతం ఏకీభవించాల్సిన అవసరం లేదని ఆమె అన్నారు. ఒబామా అధ్యక్షుడిగా ఉన్నప్పుడు పుతిన్ క్రిమియాను ఆక్రమించారని, బైడెన్ అధికారంలో ఉండగా మొత్తం ఉక్రెయిన్పై దండెత్తారన్నారు. కానీ trump అధికారంలో ఉన్నప్పుడు మాత్రం పుతిన్ ఏమీ చేయలేదని, ఆక్రమణలు, యుద్ధాలు ఏమీ లేవన్నారు. trump కఠినంగా వ్యవహరిస్తారని తెలిసే అప్పట్లో పుతిన్ ఉక్రెయిన్ను ఆక్రమించే ప్రయత్నం చేయలేదన్నారు. బలమైన నాయకుడు యుద్ధాలను ప్రారంభించరు, వాటిని ఆపుతారని nikki haley అన్నారు. మిల్వాకీలో జరుగుతున్న ఈ సదస్సుకు హాజరయ్యే ముందు nikki haley ఎక్స్లో ఆసక్తికర పోస్ట్ చేశారు. అన్ని సమయాల్లో, అన్ని విషయాల్లో donald trumpతో వంద శాతం ఏకీభవించేవారు ఉండబోరనే విషయాన్ని మనం అంగీకరించాలని, అలాంటి వారికి తాను స్పష్టమైన సందేశం ఇవ్వాలనుకుంటున్నానన్న nikki haley ట్రంప్నకు ఓటేయాలంటే ఆయనతో వంద శాతం ఏకీభవించాల్సిన అవసరం లేదన్నారు. trump హయాంలోని విదేశాంగ విధానాలను కూడా nikki haley ప్రశంసించారు. ట్రంప్పై హత్యాయత్నం జరిగిన తర్వాత దేశ ప్రజలు ఐక్యత గురించి నొక్కి చెప్పారు. ఈ తరుణంలో మన విభేదాలను పక్కన పెట్టి మనల్ని ఐక్యం చేసి దేశాన్ని బలోపేతం చేసే వాటిపైన దృష్టి పెట్టేందుకు అవకాశం ఉందని అన్నారు.
అమెరికన్లు ఒకరినొకరు ద్వేషించుకోవడాన్ని చూసినప్పుడు ఇది అమెరికాని ద్వేషించే శత్రువుల విజయమని nikki haley అన్నారు. కాలేజీ క్యాంపస్లలో లేదా పెన్సిల్వేనియాలోని బట్లర్లో అలాంటి వారిని చూస్తున్నామని అన్నారు. కానీ ఐక్యతతో ఆ భయాలను జయించగలమని ధీమా వ్యక్తం చేశారు. రిపబ్లికన్ పార్టీ తరపున అధ్యక్ష అభ్యర్థిత్వం కోసం ట్రంప్తో nikki haley చివరి వరకు పోరాడారు. ఇక ట్రంప్ను ఇండో అమెరికన్ నేత వివేక్ రామస్వామి ఆకాశానికెత్తేశారు. అమెరికాలో శాంతి భద్రతలను పునరుద్ధరించాలంటే ట్రంప్నకు ఓటేయాలని వివేక్ రామస్వామి పిలుపునిచ్చారు. ఆర్థిక వ్యవస్థ తిరిగి గాడిన పడాలంటే ఆయన అధికారంలోకి రావాల్సిందేనన్నారు. అమెరికాను మరోసారి గొప్ప దేశంగా తీర్చిదిద్దాలంటే ట్రంప్తోనే సాధ్యమన్నారు. ఆయన కేవలం మాటలతోనే కాకుండా తన చేతలతో దేశాన్ని ఏకం చేస్తారని తెలిపారు. అమెరికాకు కావాల్సింది అదేనని, అందుకే ప్రతి ఒక్కరూ ఆయనకు మద్దతుగా నిలవాలని పిలుపునిచ్చారు. ఎప్పటి నుంచో trump రష్యా ఉక్రెయిన్ యుద్ధంపై తన వాదనను వినిపిస్తూనే ఉన్నారు. ఈ యుద్ధం విషయంలో అమెరికా చేతులెత్తేసిందంటూ బైడెన్ ప్రభుత్వంపై విమర్శలు గుప్పిస్తూనే ఉన్నారు. తాను మరోసారి అమెరికా అధ్యక్షుడిగా ఎన్నికైతే రష్యా ఉక్రెయిన్ యుద్ధాన్ని ఒక్కరోజులో ఆపేస్తానన్నారు. ఇటీవల ప్రచారంలో పాల్గొంటున్న trump పదే పదే రష్యా ఉక్రెయిన్ యుద్ధాన్ని ప్రస్తావిస్తున్నారు. ఈ రెండు దేశాల మధ్య యుద్ధాన్ని కేవలం ఇరవై నాలుగు గంటల్లో నిలువరించే సత్తా తనకు ఉందన్నారు. జూన్ ఇరవై ఏడున trump బైడెన్ మధ్య జరిగిన డిబేట్లోనూ రష్యా ఉక్రెయిన్ యుద్ధంపై చర్చ జరిగింది. రష్యా ఉక్రెయిన్ యుద్ధాన్ని బైడెన్ సర్కార్ ఆపలేకపోయిందని trump విమర్శించారు. అసలు ఆ యుద్ధం ప్రారంభమై ఉండాల్సింది కాదని, ఉక్రెయిన్కు బైడెన్ ఇప్పటికే ఇరవై వేల కోట్ల డాలర్లు ఇచ్చారన్నారు. తాను అధ్యక్ష ఎన్నికల్లో గెలిస్తే పుతిన్ జెలెన్స్కీలతో చర్చలు జరిపి జనవరి ఇరవైన తన ప్రమాణ స్వీకారంలోపే రష్యా ఉక్రెయిన్ సంక్షోభాన్ని పరిష్కరిస్తానన్నారు. అయితే ఉక్రెయిన్లో రష్యా ఆక్రమించుకున్న భూభాగాల నుంచి ఉక్రెయిన్ సైన్యం వెళ్లిపోవడంతో పాటు నాటోలో చేరబోమని హామీ ఇస్తే యుద్ధాన్ని ముగిస్తామని పుతిన్ ఇప్పటికే స్పష్టం చేశారు. అయితే పుతిన్ ప్రతిపాదనను ఉక్రెయిన్ అధ్యక్షుడు జెలెన్స్కీ తిరస్కరించారు. తమ భూభాగాన్ని పూర్తిగా తిరిగి అప్పగించాల్సిందేనన్నారు.